హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పానీపూరి. మనకి వానలకి రైనీ సీజన్లో గుర్తొచ్చేది బయటకు వెళ్తే పానీపూరి. హాయిగా పానీపూరి తినాలనిపించింది బయటికి వెళ్ళినప్పుడు. మరి అలాంటి పానీపూరిని మనం ఇంట్లోనే మంచి రుచితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే ఈ పానీపూరిని ఇంట్లోనే హాయిగా ప్రిపేర్ చేసుకుని కడుపు నిండా హాయిగా తినేయచ్చు. మనం బయటకు వెళ్తే తృప్తిగా ఎన్ని కావాలో అన్ని తినలేం కదా. సో అదే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తింటే హాయిగా ఎన్ని కావాలో అన్ని తినేయచ్చు. మరి ఈ పానీపూరిని బయట కంటే మించిన రుచితో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. పానీపూరి కోసం ఇప్పుడు తెల్ల బఠానీ, పచ్చి బఠానీ. ఈ బఠానీ అయితేనే మనకి పానీపూరి చాట్లోకి సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఈ బఠానీ మాత్రమే తీసుకోండి. తీసుకుని నానబెట్టేసి ఒక టూ అవర్స్ పాటు బాగా, టూ అవర్స్ తర్వాత కుక్కర్లో వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. ఫైవ్ సిక్స్ విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈలోపు మనం బంగాళ ఒక మూడు బంగాళదుంపలు తీసేసుకొని పెద్దవి ఇలా మధ్యలో కట్ చేసుకుని అందులోకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసి బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా నీళ్లు బాగా మరిగేంత వరకు ఉడికించుకోండి. బంగాళదుంపలు ఉడికినాయో లేవో ఒకసారి స్పూన్ పెట్టి ఇలా టెస్ట్ చేయండి. మనకి చక్కగా కట్ అయితే బంగాళదుంపలు ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులో నీళ్లు వంచేసుకుని ఈ బంగాళదుంపల మీద ఉన్న పీల్ ఇలా తీసేసుకోండి. ఇప్పుడు బఠానీ ఉడికినాయో లేదో చూద్దాం. సిక్స్ విజిల్స్ తర్వాత ఆవిరిపోయినాక కుక్కర్ మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే మనకి బఠానీ అనేవి ఉడికిపోయినాయి. చేత్తో ఇట్లా నలిపితే చక్కగా మెత్తగా అయిపోవాలి. గమనించారు కదండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. ఇంత మెత్తగా ఉడికేదాకా ఖచ్చితంగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి చాట్ అనేది బాగా వస్తుంది. సో ఈ విధంగా ఉడికించుకుని నీళ్లు లేకుండా ఒక మిక్సీ జార్లోకి, చిన్న మిక్సీ జార్లోకి కొన్ని పచ్చి బఠానీ అయితే ఇలా వేసేసుకోండి. ఉడకబెట్టిన బఠానీ ఈ విధంగా ఒక చిన్న జార్లోకి యాడ్ చేసుకోండి. కొంచెం ఒక గుప్పుడు యాడ్ చేసేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలానే బంగాళదుంపలను కూడా కట్ చేయకుండా ఇట్లా చేత్తో స్మాష్ చేసుకోండి. ఇట్లా చేత్తో నలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చాట్ ప్రిపేర్ చేసేద్దాం. ఈ విధంగా బాండి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ చిన్నవి ఇలా కట్ చేసుకుని వేసేసుకోండి. సన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియన్స్ యాడ్ చేసేసుకోండి. ఆనియన్స్ కాస్త మగ్గినాక టొమాటో ముక్కలు టమాటో ముక్కలు కూడా యాడ్ చేసేయండి. ఒక టమాటో అయితే సరిపోతుంది.
ఇలా టమోటా ఆనియన్స్ వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించండి. మీడియం ఫ్లేమ్ మీద మగ్గించండి. ఇందాక మనం బఠానీని మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టిన బఠానీ పేస్ట్ కూడా ఇలా యాడ్ చేసేయండి, ఇందులో వేసేయండి. ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి, కొంచెం మెత్తగా, మరి మెత్తగా కాకుండా కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా యాడ్ చేసేసాం పేస్ట్ని, బఠానీ పేస్ట్ని యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక కాస్త మగ్గినాక ఇందాక ఉడకబెట్టుకున్న బఠానీ కూడా యాడ్ చేసేయండి. కొంచెం ముంచుకున్నాం కదా బఠానీ, ఆ బఠానీ గింజలు కూడా ఇందులో యాడ్ చేసేయండి. తర్వాత బంగాళదుంపలు, బంగాళదుంపల్ని చేత్తో స్మాష్ చేసేసాం, నలిపేసాం కదా, అవి కూడా యాడ్ చేసేసి కాస్త రుచికి తగ్గట్టు ఉప్పు అలానే కారం ఇవి కూడా వేసేయండి. ఇవి రెండు కూడా యాడ్ చేసేసుకున్నాం. అలానే పసుపు, పసుపు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిదిప్పండి. మనం కారం, ఉప్పు అలానే పసుపు కూడా వేసేసుకున్నాం. వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసి వాటర్ పోసేయండి. ఒక లోటా వాటర్ దాకా పడతాయండి. మనకి కర్రీ ఉడికించడానికి ఎన్నైతే వాటర్ పడతాయో అంత కొంచెం ఎక్కువ పోసి ఉడికించండి. ఈ విధంగా వాటర్ ఎక్కువే పోసి ఉడికించుకోండి. మనకి ఆరేకుంది ఇది ఇంకా చిక్కబడుతుంది కాబట్టి సో కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసేసి ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి గెంటతో కలిదిప్పేసుకుని వాటర్ పోసినాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత చూసేద్దాం. ఈ విధంగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి, ఈ విధంగా జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేయండి. ఒకసారి గెంటితో బాగా కలిదిప్పండి. గమనించారు కదండి, ఇంకా బాగా చిక్కబడిపోయింది కర్రీ. ఆరే కొందికి ఇంకా చిక్కబడుతుంది. సో ఇంకా ధనియాల పొడి ఒక్కటి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా ధనియాల పొడి కూడా వేసేసుకుని ఒకసారి కలిదిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఆరే కొంది ఇంకా చిక్కబడుతుంది కాబట్టి. ఇప్పుడు పానీ పానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కొత్తిమీర అలానే పుదీనా చిన్న జార్లోకి ఇవి రెండు తీసేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చి, కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. అలానే చిన్న అల్లం ముక్క, ఒక నాలుగైదు అల్లం ముక్కలు చిన్న చిన్నవి అయితే సరిపోతుంది. అల్లం ముక్క కూడా క్లీన్ చేసుకుని వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా అయితే నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. మనకి నిమ్మ చింతపండు బాగా నానితే రసం పిండుకోవడానికి ఈజీగా ఉండిద్ది. ఇంకా రసం తీసేసుకుని చింతపండు రసం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలానే మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్, పుదీనా కొత్తిమీర పేస్ట్, అలానే రుచికి రుచికి తగ్గట్టు సాల్ట్, అలానే కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం బ్లాక్ సాల్ట్ వేస్తే మనకి టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుండిద్ది. అలానే వేయించుకుని పక్కన పెట్టుకున్న జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కూడా ఇలా యాడ్ చేసేయండి. మనకి జీలకర్ర పొడి అలానే బ్లాక్ సాల్ట్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ స్టవ్ మీద బాండి పెట్టేసి అందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనకి పానీపూరి చిప్స్ అనేవి బయట మార్కెట్లో దొరుకుతాయి. బయట షాప్స్లో పానీపూరి చిప్స్ అడిగితే ఇస్తారు. అవి తెచ్చేసుకొని ఇలా వేయించేసుకోవడమే. ఈ విధంగా పానీపూరి చిప్స్ని ఫ్రై చేసేసుకోండి. ఇలా పానీపూరి చిప్స్ని మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు, అలా అని మరీ లో ఫ్లేమ్లో కూడా ఫ్రై చేసుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని స్టవ్ ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక మాత్రమే ఇలా ఫ్రై చేసేసుకోండి. లేదంటే కొన్ని కొన్ని పానీపూరీలు పొంగవు. సో ఈ టిప్ పాటించండి. ఇలా పానీపూరి చిప్స్ ఇలా ఫ్రై చేసేసుకోండి. కొన్ని కొన్ని పొంగపోతే వాటిని కూడా ఏం కంగారు పడమాకండి, వాటిని కూడా పక్కకు తీసేసుకుని వాటిని మనం చాట్ ఇందాక ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న చాట్లోకి కొంచెం క్రష్ చేసి ఆ చాట్లోకి వాడుకుంటే చిప్స్ మధ్యలో తగులుతూ మనకి చాలా బాగుంటాయి, ఇంకా టేస్టీగా. సో ఈ విధంగా చేసేయండి. ఈ విధంగా పూరీలు కాస్త పొంగినాక మళ్ళా పానీపూరి చిప్స్ని ఇలా రెండు వైపులు బాగా కాల్చుకోండి తిప్పుకుంటూ. ఈ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలోకి అన్ని కాల్చుకున్న పానీపూరి చిప్స్ అన్నిటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలానే పానీ పానీ కూడా రెడీ అయిపోయినాయి, ఇందాక ప్రిపేర్ చేసేసాం. ఇప్పుడు చాట్ చాట్ కూడా రెడీ అయిపోయింది. ఇందులోకి చాట్లోకి కొంచెం పొంగపోతే పూరీలు, ఆ పూరీలు తీసేసుకుని ఆ చాట్లో కలిపేసుకోండి. పానీపూరి చిప్స్ తీసేసుకుని ఆ పానీపూరి చిప్స్కి ఇలా హోల్ పెట్టేసి చాట్ అలానే పానీ ఇలా ముంచేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. ఇలా చాటును అలానే పానీలోకి ముంచేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇందులో మీకు పులుపు చాలనట్టయితే కొంచెం నిమ్మకాయ రసం పిండేస్తే చాలా బాగుండిద్దండి. నిమ్మకాయ రసం కూడా కొంచెం యాడ్ చేసుకోండి. మనం బ్లాక్ సాల్ట్ కూడా వేసుకున్నాం, ఇంకొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకుంటే చాలా చాలా బాగుంటాయండి. వట్టి పానీ కూడా తాగడానికి ఇష్టపడతారు. సో ఈ విధంగా కొంచెం ఆనియన్స్ సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇష్టమైతే ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇట్లా ప్లేట్లోకి సర్వ్ చేసుకుని పానీపూరి తృప్తిగా తినేసేయండి. ఎన్ని కావాలో అన్ని పానీపూరి తినేయచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుని ఈ టేస్టీ అయిన పానీపూరిని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.